Hello guys, Mahidhar vibes అయితే thanks for your love and hate అని చెప్పి ఒక వీడియో అయితే చేశాడు. ఆ వీడియోలో పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత మైండ్ పోయింది. యూపీఐ ఐడి ఇదని చెప్పి మెల్లిగా మళ్ళీ యూపీఐ ఐడి ఫోటో వేసాడు సైడ్కు. అంటే నేను ఆల్రెడీ వీడియో డిలీట్ చేశాను అని చెప్తూనే ఇక్కడ యూపీఐ ఐడి ఉంటుంది. నేను ఇంతకుముందు కరెంట్ అకౌంటు, నా కరెంట్ అకౌంట్ ఉండే, అంటే సేవింగ్స్ అకౌంట్ అయితే మళ్ళీ మీరు ఎక్కువ మంది పంపిస్తే అది అకౌంట్లోకి వస్తే రాదో అని డౌట్ వచ్చి కరెంట్ అకౌంట్ పెట్టేసా. అది కరెంట్ అకౌంట్ అనేది ఓన్లీ బిజినెస్ పర్పస్ మాత్రమే ఇస్తారు. అయినా కూడా మిమ్మల్ని ఎర్రిపప్పలు చేసి మీకోసం సపరేట్గా నేను పెట్టేసా. అండ్ అంతేకాకుండా యూపీఐ ఐడి చూడండి అని చెప్పి యూపీఐ ఐడి అండ్ ఇటు పక్కన అంటే ఆయన చెప్పాల్సింది ఏంది, అకౌంట్ స్టేట్మెంట్ ఎంత పంపించారో అది చెప్తే సరిపోతుంది కదా. మళ్ళీ యూపీఐ స్కానర్ అని చెప్పి యూపీఐ స్కానర్ ఇట్లా తీసి మరి ఈ యూపీఐ స్కానరే యూజ్ చేశాను అంటే మిగిలిన వాళ్ళు కూడా ఎవరన్నా ఈ సెంటిమెంట్ కరిగిపోయి అయ్యో మా అన్న ఇంకా కష్టాల్లో ఉన్నాడు ఎట్లయినా తీర్చేయాలని ఆ స్కానింగ్ని స్క్రీన్ షాట్ తీసుకుని డబ్బులు వేసేస్తే ఆల్రెడీ వేసేసి ఉంటారు. ఆ వీడియో కూడా ఆల్మోస్ట్ 1 lakh views వచ్చేసినాయి. అంటే నేను ఏదో పర్ఫార్మెన్స్ ఏదో డ్రామాలు అనుకున్నా కానీ ఇది ఎప్పటినుంచో చేస్తున్నట్టు already second time third time అని అంటారు. సో ఇందులో ఏమైనా మీకు ఏమైనా క్లారిటీ ఉంటే కమెంట్లలో తెలియజేయండి. అంటే మహిధర్ని రియల్గా ఫాలో అయ్యేటోళ్ళు. సో నాకు క్లారిటీ లేదు, బట్ నిన్న కమెంట్స్లలో నేను చేసిన వీడియో కమెంట్స్లో ఒకళ్ళు చెప్పారు, అంటే 2020లో 21లో ఒకసారి ఇట్లనే చేసిండు డిజిటల్గా అంటే మనీ అడగడం లాంటిది, అండ్ ఇప్పుడు కూడా అదే చేస్తుండు అని చెప్పి అదే బ్లాక్మెయిలింగ్ అంటే ఎమోషనల్ బ్లాక్మెయిల్ అని ఇట్లా పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చిండు. సో చాలామంది కరిగిపోయి ఉంటారు, మళ్ళీ అకౌంట్లో వేసే ఉంటారు. ఎందుకంటే తను అంటే ఇండైరెక్ట్గా అది ఎట్లా అంటే చెప్తలేడు డబ్బులు వేయమని చెప్తలేడు, కానీ నేను ఈ యూపీఐ ఐడి నిన్న యూజ్ చేసింది ఇది అని చెప్పి సైడ్కి ఇట్లా వచ్చేటట్టు చేసిండు. అంటే ఫోటోని చూపిస్తా ఒక్క నిమిషం, ఇట్లా సైడ్కి వచ్చేటట్టు చేసిండు, ఇట్లా ఏడుచుకుంటా ఇట్లా
పెట్టాను. ఎందుకంటే దాన్ని పెట్టాను అనమాట.
ఒక్క నిమిషం.
అండ్
అది ఇప్పుడు నేను చూపించినా కూడా
बड़े स्टोर करें, बड़े शेयर करें, 13 बॉक्स।
మళ్ళీ కొందరు దీనిలో కూడా చూసి అంత స్కాన్ చేసుకొని వేసిన ఎత్తారు, అడ్వర్టైజ్ వస్తుంది. మనకి 14 నిమిషాల వీడియో ఎన్ని అడ్వర్టైజ్లు వస్తాయో, ఎంత ఆర్పిఎం లేదంటాడు. రూపాయి రూపాయి వేసిన వాళ్ళకి కూడా నాకు చాలామంది 200 నుంచి 300 అంటే 1500 డబ్బులు, 1500 మంది డబ్బులు వేసారంట. అందులో 200 మంది మాత్రమే 1 రూపీ 1 రూపీ వేశారు. ఏం చెప్పాలో ఏం మాట్లాడాలో అర్థమవుతలేదు. అంటే వాళ్ళు వేసిన దానికి నేను హ్యాపీ, I'm humble. కానీ 1 రూపీ 1 రూపీ దానికి కూడా ఏమో నాకు లక్షలలో వచ్చినాయి అనుకుంటారు, కోట్లలో వచ్చినాయి అనుకుంటారు, 1,00,000 మంది వేస్తారు అనుకుంటారు, 1,00,000 మంది వేస్తారు కోటి రూపాయలు వస్తాయి అనుకుంటారు. కానీ రాలే తెలుసా. నేను ఎంత మంచిని తెలుసా, నాకు ఓన్లీ 2,70,000 వచ్చినాయి తెలుసా. అండ్ ఇంకా విఆర్ రాజా 50K వేసిండు, thank you. And Prasad tech అన్న, పాపం ప్రసాద్ టెక్ అన్న గురించి మంచిగా చెప్పు, ఆయన 1,00,000 రూపాయలు ఎందుకు వేసిండేమో, సరే అది ఆపదలో ఉన్నాడని మంచి మనసుతో వేసిండేమో. 1,00,000 రూపాయలు వేసిండు. లక్ష ఇవి 50, 1,50,000, ఇవి ఎంత 270 టోటల్ 430, 4,20,000 చిల్లర, 4,29,000 చిల్లర వచ్చినాయి. అంటే ఆల్మోస్ట్ 4,30,000 వచ్చినాయి. అండ్ ఆ వీడియోకి కూడా డబ్బులు వచ్చి ఉంటాయి, అది నెక్స్ట్ మంత్ వస్తుందేమో పేమెంట్. కానీ ఇప్పుడు ఈ వీడియోకి కూడా మంచిగా యాడ్స్ పడుతున్నాయి. అండ్ 14 నిమిషాల వీడియో ఆల్మోస్ట్ 1 lakh views వచ్చినాయి. ఇది కూడా వైరల్ అవుతుంది. సో ఇట్లా సంపాదిస్తుండు, అట్లా సంపాదిస్తుండు. మళ్ళీ ఏమిరా అంటే రూపాయి లేదంటాడు. మళ్ళీ అకౌంట్లో ఏమో నా అకౌంట్లో జస్ట్ 579 రూపీస్ ఉండే, జస్ట్ 579 రూపీస్ మాత్రమే ఉండే. నేను అంటే ఇది కరెంట్ అకౌంట్ అంట. మళ్ళీ దీనికి ఇది ఓన్లీ హోటల్ పర్పస్లో పెట్టిన అకౌంట్. అంటే హోటల్ ఆల్రెడీ క్లోజ్ చేసిండు. హోటల్ ఆల్రెడీ క్లోజ్ చేసిన తర్వాత ఆ అకౌంట్లో 500 ఉండకపోతే ఎంత ఉంటాయి, లక్షల్లో ఉంటాయా? నీ ఒరిజినల్ నీ అకౌంట్లో ఎన్ని ఉన్నాయి? నీ యూట్యూబ్ అకౌంట్లో 4 నుంచి 5 ఉంటాయి. నీ బ్యాంక్ అకౌంట్లో ఎన్ని ఉన్నాయో ఎవరికి తెలుసు అయ్యా? ఏ అకౌంట్లో ఎన్ని ఎన్ని లక్షలు ఉన్నాయో ఎవరికి తెలుసు? నువ్వు ఒక పర్ఫామ్ అంటే ఇప్పుడు ఒకటి చిన్న లాజిక్ ఆలోచించండి. డిసెంబర్లో క్లోజ్ చేసిండంట, ఏది దర్ఫీ నడుస్తలేదని. డిసెంబర్ నుంచిలే తనకి అప్పులు స్టార్ట్ అయిపోయినాయి, అప్పులు ఉన్నాయని తెలుసు. అప్పుడే ఈ వీడియో చేయొచ్చు కదా, చేయలేదు. ఎందుకు? డిసెంబర్ తర్వాత నెక్స్ట్ వచ్చేది ఏంటిది, జనవరి. జనవరిలో సంక్రాంతి మూవీస్ వస్తాయి. సంక్రాంతి మూవీస్ కంపల్సరీ మన రివ్యూస్కి మినిమం 5 to 7 lakh views వస్తాయి, ప్రతి ఒక్కరు చూస్తారు, అది తెలుసు. అండ్ దాని మీద రాజాసాబ్ మీద ఒక వీడియో, ట్రైలర్ రివ్యూ, మన Shankara Prasad trailer review, teaser review, song review, first single review, ఇవన్నీ చేసుకోవచ్చు. ఇవన్నీ ఎట్లయినా వ్యూస్ వస్తాయి. అండ్ ఏదైనా అప్డేట్స్ ఉన్నా ఇవ్వచ్చు. అండ్ ఆ 4-5 సినిమాల రివ్యూలు ఇవ్వచ్చు, వాటికి అన్నిటికీ వస్తాయి డబ్బులు. దాని తర్వాత వాటి box office collections day 1, day 2, day 3 వాటికి వస్తాయి డబ్బులు, అవన్నీ కలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు సినిమాలన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఈ మధ్యన సినిమాలు ఎక్కువ రిలీజ్ అవ్వడం లేదు ఈ మంత్లో, ఫిబ్రవరి మంత్లో. సో చూసిండు చూసిండు చూసిండు, అబ్బా ఇప్పుడు కరెక్ట్ టైం వచ్చింది, ఒక 2-3 రోజులు గ్యాప్ ఇచ్చిండు, ఏం బాగుంటలేదు ఈ మధ్యన అని ఆలోచించిండు. సో ఇది తన స్ట్రాటజీ అని క్లియర్గా అర్థమవుతుంది. అంటే ఫాలో అవ్వకుండా వస్తే ఒక్కొక్క పాయింట్ తవ్వుకుంటూ వస్తే ఇప్పుడు నాకు క్లారిటీ వచ్చింది, మొత్తం క్లారిటీ అండ్ క్లారిటీ, క్లారిటీ వచ్చింది. ఆ వీడియో చూస్తుంటే ప్యూర్లీ యాక్టింగ్ అని తెలుస్తుంది. ఎందుకంటే వీడియోలో మధ్యలో తర్వాత కూడా ఏడవచ్చు, కానీ అప్పుడే ఎవరు ఏమన్నట్టు ఆ పర్ఫార్మెన్స్ నేను కూడా చేయొద్దు. ఇప్పుడు నాకు కూడా డబ్బులు వేయండి, నాకు కూడా మహీధర్ అన్న చాలా కష్టాల్లో ఉన్నా అన్న, ఎట్లన్నా చేసి నాకు కూడా డబ్బులు వేయన్న. ఈ మాత్రం యాక్టింగ్ నేను కూడా చేయగలుగుతాను, ఎవరైనా చేయగలుగుతారు. అందరు చిన్నప్పుడు అమ్మ నాన్న స్కూల్కి వెళ్ళమన్నప్పుడు తప్పించుకోవడానికి ఇంతకన్నా ఎక్కువ పర్ఫార్మెన్స్లు ఇచ్చినాం. <laughs> అమ్మ నా కడుపు నొత్తుంది, అమ్మ నా కడుపు నొత్తుంది, నేను పోను. ఏమైందిరా అంటే నాకు కడుపు నొత్తుంది. <laughs> నిజం చెప్పురా, నా కడుపు నొత్తుంది అమ్మ అని ఎంతోమంది యాక్టింగ్ చేసే ఉంటారు కదా. నేనేం చెప్పుర్రి, కడుపు నొత్తుంది. స్కూల్ అంటే స్కూల్ టైం అయిపోగానే అమ్మ 9 కాగానే అయ్యే మళ్ళీ ఆడుకుంటూ పోడు, బయటకు పోయి ఆడుకున్నాడు. ఇదంతా కామెడీ అందరు చేసే ఉంటారు కదా, నిజం చెప్పుర్రి. సో ఈ పర్ఫార్మెన్స్లు అన్నీ చిన్నపిల్లలే చేస్తారు. అవన్నీ వీడియోలో వచ్చి కొద్దిసేపు మాట్లాడి ఇటు దిక్కు సైడ్కి అన్నీ యాక్చువల్గా అంటే ఫస్ట్ నుంచి ఏదో ప్రిపేర్ అయినట్టు మొత్తం వీడియో వేసేసి సైడ్కి మెల్లగా యూపీఐ ఐడి వేసేసిండు. అంటే ఎవరన్నా మిగిలిన ఈ చిన్న పాపం ఆ రూపాయి రూపాయి వేసింది ఎవరో తెలుసా, 90% చిన్నపిల్లలు అయి ఉంటారు. అంటే వాళ్ళ దగ్గర అంతే ఉంటాయి కదా, 100 రూపీస్ 150 రూపీస్ ఉంటాయి. సో వాళ్ళందరూ రూపాయి వేస్తే ఏమైతుంది మా అన్ననే కదా అని చెప్పి వేసి ఉంటారు. వాళ్ళని కూడా కొంచెం తక్కువ అంచనా వేసి రూపాయి వేసిర్రు అని అనడం కూడా కరెక్ట్ కాదు, రూపాయి వేయడమే ఎక్కువ నీకు. అండ్ ఇదంతా ఒక పెద్ద స్కామ్ చెప్పాలంటే. ఇవన్నీ అసలు మొత్తం గవర్నమెంట్ రూల్స్కి విరుద్ధం, యూట్యూబ్ రూల్స్కి విరుద్ధం, అన్నిటికీ పరంగా విరుద్ధమే. అయినా కానీ ఎమోషన్ అంటే ఏదో ఆపదలు ఉండి నిజంగానే పాపం కాలు రెక్కలు ఇరిగి చనిపోతుండు, ఆయనకు కంపల్సరీ ఆ టైంకు కావాలి, లేకపోతే అందరి పైసలు అనే టైం వాళ్ళకు సహాయం చేసిన ఒక అర్థం ఉంటుంది. ఇలాంటి వాళ్ళకి సహాయం చేస్తే 1% కూడా సాయం ఉండదు. ఆ వీడియో చూసి ఎవరైనా సహాయం చేసిన వాళ్ళు ఉంటే కూడా నా డబ్బులు నాకు రివర్స్ ఇవ్వమని కామెంట్లు పెట్టుర్రి, మా డబ్బులు మాకు వారేర్రి, నా డబ్బులు నాకు రివర్స్ కొట్టన్నా అని చెప్పి కామెంట్ పెట్టుర్రి. మీరు ఫోన్పేలకి వెళ్ళి చేసి ఉంటారుగా, mostly PhonePe, Google Pay, account to account ఎవరు చేయరు, అందరూ ఫోన్పేలకి వెళ్ళి చేసి ఉంటారుగా. మా అకౌంట్ మా డబ్బులు మాకు రివర్స్ కొట్టన్నా, నువ్వు అన్నీ మంచిగానే ఉన్నావు, నీ ఛానల్కి వ్యూస్ మంచిగానే ఉన్నాయి, అన్నీ మంచిగానే ఉన్నాయి, నువ్వు ఏడా నీ ఛానల్. మళ్ళీ లాస్ట్కి ఒక డైలాగ్ వేసింది ఏంటంటే, లాస్ట్ అంటే సినిమా అదే వీడియో సినిమా అంటున్నా, వీడియో మధ్యలో అంటే సినిమా లెక్కనే ఉంది అది. వీడియో మధ్యలో ఏమన్నాడంటే, నేను ఇక నుంచి ఇక వీడియోలు చేసుకుంటా, ఇక నుంచి పద్ధతిగా వీడియోలు చేసుకుంటా అంటే 4 లక్షలు సరిపోయినాయా? నువ్వు చెప్పిన లెక్కలు 65 లక్షలు అప్పు ఉంది అన్నట్టు ఈ బిల్డప్ ఇచ్చి 4 లక్షలు పడంగానే 4,30,000 పడగానే అంటే నీ అప్పులు తీరిపోయినాయా? ఇంకా ఉన్నట్టా లేనట్టా? అంటే ఇది అబ్బా ఈ మంత్కి సంబంధించిన అన్ని ఎక్స్ట్రా ఇన్కమ్ వచ్చేసింది, సేవింగ్స్ వచ్చేసినాయా అని నీ ఫీలింగ్ నాకు అర్థం కాలే. సో రియాలిటీ చెప్పాలంటే అతనికి డబ్బులు ఏం అవసరం లేదు. అవసరం ఉన్న వాళ్ళు ఎవరు ఇట్లా డ్రామాలు చేయరు, ఇట్లా పర్ఫార్మెన్స్లు చేయరు. అండ్ యూపీఐ ఐడీలు మెల్లగా ఆ వీడియో 8 గంటల 30 నిమిషాలకు ఈ వీడియో డిలీట్ చేసిన అని చెప్పి ఆ డిలీట్ చేసినట్టు వీడియో కూడా పెట్టిండు. ఆ డిలీట్ చేసినట్టు వీడియో కూడా పెట్టిండు. కానీ ఆ డిలీట్ చేసిండు, కానీ same details UPI ID and QR scanner మళ్ళీ పెట్టిండు. అది ఇండైరెక్ట్గా పెట్టిండు. చాలామంది అబ్జర్వ్ చేయలేదు, నేను అబ్జర్వ్ చేసిన. సో ఇది ఇంకా మీరు పాపం మా అన్న మంచోడు, మా అన్నకు చాలా కష్టాలు ఉన్నాయి, అందుకనే ఏమో ప్రసాద్ టెక్ అనే లక్ష వేసిండంటే మనం ఒక 1000 రూపాయలు వేయాలి. విఆర్ రాజా అని వేసిండంటే మనం కూడా విఆర్ రాజా వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు వేసుకుంటారు, వాళ్ళ రిటర్న్ మళ్ళీ ఎప్పుడన్నా విఆర్ రాజాకి అవసరం ఉంటే ఈయన 50,000 ఇస్తాడు. కానీ మీకు అవసరం ఉన్నప్పుడు మళ్ళీ వేస్తాడు ఆయనే. అంతెందుకు మీరు వేసిన డబ్బులు మీకు ఇస్తాడు రిటర్న్? ఒకసారి అడుగుర్రి, నా రూపాయి నాకు కొట్టన్నా అని ఒకసారి కమెంట్ పెట్టుర్రి, నీ రూపాయి నీకు కొడతాడా అడుగుర్రి, నాకు అవసరం ఉందన్న నాకు చాక్లెట్ కొనుక్కోవడానికి రూపాయి అద్దలే, కానీ 1000 రూపాయలు 3000 వేసిన వాళ్ళు ఉంటారు కదా, కనీసం 1000 రూపాయలు వేసిన వాళ్ళు అయితే ఉంటారు కదా, అన్న నాకు అవసరం ఉందన్న అని ఎప్పుడన్నా అడుగురి, మెసేజ్ చేయరు, వేస్తాడా? నెక్స్ట్ మంత్ సరే ఈయన మళ్ళీ రికవరీ అవుతారుగా, నిజంగానే అప్పుల పాలైన అనుకుందాం, నిజంగానే రికవరీ అవుతారుగా, ఎప్పుడో ఒక రోజు రికవరీ అవుతారుగా. 1000 కొడితే కొట్టమంటే కొడతాడా? కొట్టాడు, 1 రూపీ కూడా కొట్టాడు మీ అవసరం ఉన్నప్పుడు. కానీ మీరు ఎందుకు వేయాలి? సో ఇది ఆలోచించడం కరెక్ట్ కాదు. అది ఎందుకు ఈ వీడియో చేస్తున్నా అంటే అది ప్యూర్లీ 200% ఆస్కార్ పర్ఫార్మెన్స్ లెవెల్ యాక్టింగ్ అని చెప్పడానికి వీడియో చేస్తున్నా. ఇంకా కాదు లేదు మా అన్న మంచోడు అనుకుంటే, సో నేను కూడా ఫస్ట్ మోసపోయినట్టు మీరు కూడా మోసపోవాలనుకుంటే ఇక అది మీ ఇష్టం. అంటే ఈ వీడియోని లైక్ చేసి, అంటే మీ ఒపీనియన్ కమెంట్ చేయకపోయినా పర్లేదు, మీ అంటే మీ ఫీలింగ్ ఏంటి, రియలేనా కాదా, తనది యాక్టింగ్ అని అనుకున్న వాళ్ళందరూ లైక్ చేయండి, లేదా అనుకున్న వారు కమెంట్ చేయండి. ఏ లేదన్నా మస్తు మంచోడన్నా మహీధర్ అన్న, ఎప్పుడు చూడు బెట్టింగ్ యాప్స్ చేసిండన్న, ఓన్లీ బెట్టింగ్ యాప్ చేసుకుని సంపాదించిండన్న మా అన్న, అంతే తప్ప ఎప్పుడు కూడా ఇంకోళ్ళని దోసుకోలేదు అని అనుకున్న వాళ్ళు. అండ్ ఇలాంటి ఒక 2 టైమ్స్ థర్డ్ టైం ఇది అంతే, థర్డ్ టైమే ఆడుకుంటున్నాను, ఇంకోసారి మేబీ ఇంకో ఫోర్త్ టైం ఆడుకుంటాడేమో, అంతకుమించి ఎక్కువసార్లు బిగ్గింగ్ చేయడం అన్నా అని అనుకునే వాళ్ళు. సో మీ ఇష్టం, ఇక కామెంట్ చేయండి. మిగిలిన వాళ్ళు లైక్ చేయండి. నాకు ఇప్పుడిప్పుడే మహీధర్ గురించి కొత్త కొత్తగా వాళ్ళు వీడియోలు చేస్తూ ఉంటే నాకు అర్థమవుతుంది, డీటెయిల్స్ వస్తున్నాయి, తను చేసిన అన్నీ బయటపడుతున్నాయి. ఇంకా ఏమైనా తెలుస్తుంటే అంటే మీరు కమెంట్లలో పూర్తిగా డీటెయిల్గా రాయండి. సో మనం ఇంకా వీడియో చేయడానికి ట్రై చేద్దాం. ఇంకేమైనా తన భావతలు ఉంటే లిస్టు పెట్టండి. Thank you. వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి, హైప్ అవ్వడానికి ట్రై చేయండి.